ఆ!
జొన్నలు తినేది, పురుగులు పాడు తింటాయి, అన్నీ తింటుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి.
ఆ! ఆ!
ఈడేమి నీట్గా ఉంటుంది కదా.
ఆ!
ఊర్లో కోళ్ళు పైన ఈడ ఇవి టేస్ట్ బాగుంటాయి.
ఓకే.
ఊర్లో ఉండేవన్నా అవి ఇవి గలీజు పాడు తింటాయి కదా, అవంతా ఏం లేదు, నీట్గా ఉంటాయి.
నాటుకోళ్ళు కదా! ఆ! హ్మ్.
ఫ్రెష్ నీళ్ళు ఎప్పుడు మోటార్ నీళ్ళు పోతూ ఉంటాయి, లీక్ అవుతుంది ఆడ.
హ్మ్. హ్మ్.
అవి నీళ్ళు పోతుంటే ఫ్రెష్ నీళ్ళు తాగుతాయి.
హ్మ్.
ఆ చెట్లలో పోయి అట్లా అట్లా మేసుకుంటా ఈ కసువు ఆ గాదో అంతా తినుకుంటా తినుకుంటా హ్యాపీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎండ ఎండ వచ్చిందంటే ఇక్కడికి వచ్చేస్తాయి, ఈ చెట్ల కింద పాడు కొనుక్కుంటాయి నీడకు.
హ్మ్. ఆ! వీటికి ఏదైనా జబ్బులు ఏమైనా చేస్తా ఉంటాయా?
జబ్బులు వస్తూ ఉంటాయి, కానీ వాటికంతా ఏం ఇంజక్షన్లు కూడా ఏం పనిచేయడం లేదు.
ఆ! ఆ!
నేను మందులు వేసినా అన్నీ తెచ్చేసినా ఏమి పనిచేయడం లే.
ఆ!
మనం ఉండే కొన్నే కదా, కాబట్టి అవి ఇప్పుడు ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం కాబట్టి ప్రస్తుతానికైతే ఆ పెద్ద కోళ్ళకు కూడా బెల్లపు నీళ్ళు పసుపు నీళ్ళే మాత్రమే వేస్తాము.
హ్మ్. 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 వీటికి జ్వరం ఏమైనా వస్తా ఉంటుందా కోళ్ళకి?
జ్వరాలు ఏమి రావాలా ఇంతవరకు, ఏమి అట్లా అంతా ఏం కనపడలా, ఫ్రెష్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే కోళ్ళు అంతా ఊర్లో కోళ్ళు అంతా కలవు కదా.
హ్మ్.
బయట ఎవరు ఇస్తామంటే కూడా నేను పట్టుకున్నాను, ఎందుకంటే బయట ఎట్టట్టుంటాయి పొజిషన్ అవి తెలియదు కదా.
హ్మ్. గుడ్ ఆ! ఆ!
వాటింతా పట్టుకున్నాకుండా ఉండేటినే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. గుడ్లు ఏమైనా అమ్ముతారా మీరు?
అమ్ముతాం ఇరవై రూపాయలు లెక్క,
ఒక గుడ్డు ఇరవై రూపాయలు అని అమ్ముతారా?
ఒక గుడ్డు వచ్చి ఇరవై రూపాయలు.
వామ్మో! మీరు చాలా ధనవంతులైతే.
అవును మేడం, ఒక గుడ్డు వచ్చి ఇరవై రూపాయలు లెక్క అమ్ముతాము.
హ్మ్. హ్మ్.
అట్టా ఎవరైనా పిల్లల పాడు కావాలనుకుంటే కూడా ఒక నెల పిల్ల వచ్చి ఒక వంద రూపాయలు, రెండు నెలల పిల్ల వచ్చి రెండు వందలు, మూడు వందలు, మూడు నెలల పిల్లలు అయితే మూడు వందలు ఆ లెక్క అయితే అమ్ముతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కిలో వచ్చి పెద్దవైతే అమ్మే టైంలో కిలో వచ్చి ఐదు వందల రూపాయలు
హ్మ్. ఈ కోళ్ళ రెట్టకి పాములు అవి వస్తా ఉంటాయి కదా!
వస్తూ ఉంటాయి. అందుకే ఈ వల కట్టినాం.
అవునా?
ఇది టెంపరేచర్ దీనికి కమ్మికి ఉంటుంది కదా, ఇది వచ్చినాయంటే ఈ సందులో వచ్చి మాటుకునేస్తాయి పాములు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
అట్టా ఇటు బావు లోపలికి.
హ్మ్.
సన్న పాములు పడి వస్తే కోళ్ళు తినేస్తాయి,
అయ్యో!
సన్నవి పడి వస్తే.
ఆ!
ఈ పెద్ద వస్తే ఇది వీటిలో మాటుకునేస్తాయి.
అవునా?
సుట్లా ఉన్నది మరి పెన్షన్ ఇచ్చేసినాము.
హ్మ్.
ఇదే మరి ఉంటుంది కడకు, పాములకి ఏం ఇబ్బంది రావు.
హ్మ్.
పెద్ద పాములు అయితే దీనిలో తగులుకునేస్తాయి.
హ్మ్.
అవి తగులుకున్నాయంటే మళ్ళీ అట్లా లోపలికి పోవు, బయట రావు, అవి అంతే అట్నే ఉండవు.
హ్మ్. మీరే చంపేస్తారా పాముల్ని?
అంతే మేము కొట్టేస్తే బయట.
హ్మ్. ఈ కోళ్ళు అమ్మడానికి వచ్చేటప్పటికి ఎన్ని నెలలు ఉంటాయి?
ఆరు నెలలు కంపల్సరీగా ఉంటుంది.
ఆరు నెలలప్పుడు అమ్ముతారా?
ఆరు నెలలకు పెద్ద పుంజులు అయితే ఇవంతా అలా పెట్టున్నది కదా, అది ఆరు నెలలు పెట్ట.
ఆ! హ్మ్. ఆ!
ఆరు నెలలు పెట్ట, ఆ పిల్లలు మూడు నెలలు అది వస్తాయి.
ఆ! ఆ!
అవి వచ్చి మూడు నెలలు, ఆ పిల్లలకి వచ్చి మూడు నెలలు.
హ్మ్. హ్మ్.
ఆరు నెలలకంతా పెట్ట గుడ్డుకొచ్చేస్తుంది.
ఓకే. ఎంత అని అమ్ముతా అంటారు?
దీనికి దీనికి ఇది సంవత్సరం కోడి.
ఆ! సంవత్సరం.
ఇది సంవత్సరం అయింది.
సంవత్సరానికి ఇంత పెద్దవవుతాయా? ఓకే.
సంవత్సరం అంటే లోపే ఒక ఎనిమిది నెలలు అటు అయింటుంది దాని వయసు.
హ్మ్. ఆ! ఆ!
అది ఉంది ఇంకోటి, అది దాని మూడు నెలలు.
ఆ! ఓకే.
ఆ పిల్లకి మూడు నెలలు.
ఆ!
మూడు నెలలకి ఇప్పుడు కాలు కేజీ పైన మున్నూరు గ్రాములు వస్తుంది.
ఆ! కేజీ ఎంత నమ్ముతారు మీరు అమ్మాలంటే?
మేము ఐదు వందలని అమ్ముతాం.
ఆ! ఇదేంటి పావురం కూడా ఉందా మీ దగ్గర?
పావురము అదే కోళ్ళతో కూడా అది వచ్చేసింది.
ఆ!
కోళ్ళు స్టార్ట్ చేసినాము, అవి కూడా దావిడితో కూడా ఇది కూడా ఉంటుంది.
ఆ! ఓహ్!
కోళ్ళతో కూడా పోతుంది, మేసుకుంటుంది.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ గూట్లో వచ్చేస్తుంది.
అవునా?
కోళ్ళతో కూడా ఉంటుంది, ఇరవై నాలుగు గంటల సేపు ఏడే ఉంటుంది.
ఆ!
అది నేను అట్టు పోతే అట్ట వస్తూ ఉంటుంది. అది
ఓహ్! మీకు ఫ్రెండ్ అయిందా అది?
<laughs> మా ఫ్రెండ్ అయింది.
హ్మ్. ఆ!
అది వచ్చిందంటే నేను ఇట్లా ఏమైనా పోతుంది అనుకో, అది వెనకింటి అట్లా వస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆడ అవంతా మూడు నెలల పిల్లలు,
ఆ!
మూడు నెలలు పూర్తయింది.
హ్మ్.
దాని అమ్మ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ గుడ్లకు రెడీ అవుతూ ఉంది.
ఓకే.
మూడు నెలలకి ఒకసారి పిల్లలు పుట్టిన మూడు నెలలకు కోడి గుడ్లకు వచ్చేస్తుంది.
హ్మ్. ఆ! ఓహ్!
అంటే ఆహారం బాగుంది, దాని ఆరోగ్యం బాగుంటే మూడు నెలలకంతా గుడ్డుకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే సంవత్సరానికి మూడు నాలుగు మూడు కంపల్సరీగా మూడు సార్లు గుడ్లు పెడితే మూడు సార్లు పిల్లలు పెడతాయి.
హ్మ్. హ్మ్.
ఇది పన్నెండు పిల్లలు పెట్టింది.
హ్మ్.
పన్నెండు పిల్లలకు గద్దలు నాలుగు తిన్నాయి, ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్. ఓహ్!
బాగా ఖరాబ్ అవుతూ ఉంటాయి ఇవి, గద్దలు పడితూ ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి రెండు ఒకటి ఎత్తు ఎత్తుకు మారుతుంటాయి.
హ్మ్.
అంటే కోళ్ళు ఫారం పెట్టాలనే వాళ్ళకి
హ్మ్.
చుట్ల మెస్ బాగుండాల, కుక్కలు పాడు రాకుండా ఉంటే కోళ్ళు బాగా ఉంటాయి.
హ్మ్. ఓహ్!
కుక్కలు వచ్చినాయంటే ఇబ్బంది కదా.
హ్మ్.
ఓకే అండి. మీకు ఈ ఆలోచన ఎవరు ఇచ్చారు? ఎవరి దగ్గరన్నా వచ్చిందా? లేక మీరే సొంతంగా ఏమన్నా చేయాలనుకున్నా?
ఎవరు ఎవరు నేను సొంతంగా చేయాలని పెట్టాలని ఎప్పుడు నుంచి ఉండింది.
హ్మ్.
అందులో దాంట్లో మా వాళ్ళు మా రిలేషన్లో కొంతమంది కొన్ని ఉన్నాయి ఎత్తుకుని మేపకుండా మీరైతే బాయిగా ఉంటారు కదా, ఖాళీగా ఉంటారు కదా ఆవులతో కూడా, కాబట్టి మీకు నీళ్ళు సౌకర్యం అన్నీ ఉన్నాయి కదా అంటే ఒక పది కోళ్ళు తెచ్చి పెట్టడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దాంతో అప్పుడు ఆ లోపల షెడ్లో కొయ్యలు పాడు ఏదేదో ఆటోలకి పాడు అంతా వేసి ముప్పై నలభై కోళ్ళు దాకా ఉన్నాయి, పిల్లలు ఒక అరవై దాకా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ ఖరాబ్ అయిపోయినాయి ఒకేసారిగా.
అయ్యో! హ్మ్.
ఎలా అంటే వాటికి ఎట్లా పెట్టాలా ఏం చేయాలా అని ఇంప్రూవ్మెంట్ తెలియదు కదా, నీట్నెస్ తెలియకుండా అవి ఖరాబ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో పదేమో మిగిలినాయి, ఒక ఆరు పెట్టలు నాలుగు పుంజులు మిగిలినాయి.
హ్మ్.
వాటిని ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాం.
హ్మ్.
కోళ్ళు అయితే ఎక్కువ లేదు, ఒక ఆరు కోళ్ళు ఒక రెండు పుంజులే ఉన్నాయి, వాటితో ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఈ రెట్ట అంతా రోజు క్లీన్ చేస్తా ఉంటారా మీరు?
వారానికి ఒకసారి వారానికి ఒకసారి క్లీన్ అయిపోతుంది, బాగా నీట్గా ఉంటుంది.
వారానికి ఒకసారి. హ్మ్. మరి ఆ ఎరువులు అవంతా మీరే రెడీ చేసుకుంటారా? తనిగా పెట్టుకొని మీ మామిడి చెట్లు పనికొస్తాయని?
మా మామిడి చెట్లకు ఆవులు ఉన్నాయి కదా, ఆవులు ఉన్నాయి, వాటిని వాటి పేడంతా మా ఎరువులంతా చెట్టుకంతా ఇలా వేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
మేము ఎవరికి అమ్మము,
హ్మ్.
మేము బయట నుంచి తెచ్చుకోము, మా ఎరువు మాకే సరిపోతుంది.
హ్మ్. ఆ! మంచి పని. మీ ఎక్స్‌ప్లనేషన్ కూడా చాలా బాగుందండి. ఇంకా మాకు తెలియని ఏదైనా కొన్ని నిజాలుంటే చెప్పండి.
ఏం నిజాలు లేదు మేడం.
హ్మ్.
దేవుడు చెట్లు రెండు నాటుకున్నాము, అది బాగా పంట వచ్చేసింది.
ఆ!
ఇది ఇంకా వారంలో ఇది బాగా పంటకు వచ్చేస్తుంది, మాయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే ఆల్రెడీగా అయిపోయింది.
హ్మ్.
ఇంకో నాలుగు రోజులు చూద్దామని వెయిటింగ్లో పెట్టినాము.
ఆ!
అది ఇంకొక ఇరవై రోజులు పోవాలి.
హ్మ్.
అది ఒక అమ్మ అదే అది కూడా ఒక పది పదిహేను రోజులు పోవాలి, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. మీ అమ్మ, మీ నాన్న ఏం చేస్తా ఉంటారు?
మా నాయన ఆడ పనుకున్నాడు,
ఓహో!
ఆడ సమాధి ఉన్నది, ఆడ మా నాయన ఉన్నాడు, మా అవ్వ తాత మా చిన్నాయన మా బాబాయ్ అంతా ఆడున్నారు వాళ్ళు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను ఏడు ఉంటా,
ఆ! మీరొక్కరే ఉంటారా?
నేను ఒకడే ఉంటా.
వర్షాకాలంలో దోమలు, ఈగలు అవి వస్తాయని అంటారు కదా!
అవి రావు మేడం, మేము మా మామిడి చెట్టుకి మందులు కొడుతూ ఉంటాం కదా, కాబట్టి దోమలు అంత రావు.
మీ సైడ్ వస్తాయా? ఆ! హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఒక ఒకసారి ఒక రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి మొత్తం షెడ్ అంతా స్ప్రే చేస్తూ ఉంటాం.
హ్మ్. ఆ!
దానివల్ల ఏవి ఈగలు కానీ దోమలు కానీ రాకుండా నీట్గా పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
షెడ్ నీట్గా ఉంటే అవంతా రావు మేడం.
ఆ! ఆ! అవునులెండి.
అవి అంతా లేదంటే ఈ అది ఇది వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఏం లేదు, క్లీన్గా ఉంటే బాగుంది.
ఆ. ఉమ్. అందరూ మందులు వాడుతుంటారు ఈ కోళ్ళ కోసం, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మేమైతే మాకు అటువంటి రోగాలు రాలేదు కాబట్టి మేము ఆ మందులు ఎంత మాకు తెలియదు.
ఆ.
తెచ్చి పెట్టినాను ముందుగా, అప్పుడు దెబ్బ ఖరాబ్ అయినప్పుడు అది సక్సెస్ కాల
ఆ. ఓ.
ఆ మందులంతా.
ఉమ్. మామూలుగా బరువు పెరగడానికి కూడా మందులు వాడుతుంటారు కదా, మీరు అటువేమి వాడట్లేదు?
అవి అంతా ఇవి ఇప్పుడు ఫ్రీడమ్ అంటే ఇప్పుడు ఫారం కోళ్ళు ఉంటాయి, తెల్ల కోళ్ళు, అటు వాటికైతే వాటికి మందులు అవి ఇవి కావాలి.
ఆ. ఉమ్.
ఇవేంటే స్వేచ్ఛగా తిరుగుతుంటాయి కదా పొలం పైన, టేస్ట్ కూడా బాగుంటుంది కోడి.
ఉమ్. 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 ఇది ఆ.
ఆ దూడ దూడ చూడండి, ఆ దూడ వచ్చి మొన్న పుట్టింది, ఇరవై రెండు రోజులు అవుతుంది పుట్టి.
అవునా, బాగుందండి. ఏమైనా పేరు పెట్టారా దీనికి? సాప వేసారా?
సాపేసి మట్టి తింటుంది కదా, అందుకని సాపేసి దానిపైన పెట్టిన.
అయ్ ఆ, అందుకని సాప వేసారా? ఆ.
ఇరవై రెండు రోజులు అవుతుంది పుట్టి.
ఉమ్.
అవి వదిలితే గుంజుకొని ఇదంతా పరిగెత్తుంది, మనం ఇద్దరు మనిషిని పడితే కూడా పరిగెత్తించలేదు, ఆ మాదిరి ఉంది అది.
ఉమ్. ఓకే.
చిన్న దూడ కదా.
ఆ, బాగుందండి.
ఇదే మా బైక్.
ఓకే, మీ దూడకి ఏమైనా పేరు పెట్టారా?
నేను బుజ్జమ్మ పెట్టినా దానికి.
బుజ్జమ్మనా? నాకు తెలిసి మీ చెల్లెలు కూడా ఎవరో ఉండాలి కదా బుజ్జమ్మ, దాని పేరు పెట్టారా ఏంటి?
అటని కాదు,
ఆ.
ప్లస్ పాయింట్ మా బుజ్జి, మా చెల్లి కూడా ఉన్నది
ఉమ్.
కాబట్టి బుజ్జి అనే పేరు మాకు నచ్చింది కాబట్టి ప్రతి కుక్క పిల్లకి కూడా కానీ బుజ్జి అని పిలిస్తే అవి వస్తాను తప్పులైతే
ఉమ్. ఆ. ఆ నల్ల అవుదా దూడ?
నల్లవది.
ఓకే, interview తీసుకున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
నేను చాలా చాలా ఫీల్ అవుతాను మేడం. మీరు అడవిలో వచ్చి, అడవి అడవి కదా, ఊరికి వచ్చి మేము ఉండేదానికి రెండు కిలోమీటర్లు ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇంత దూరం వచ్చి మీరు interview తీసుకున్నారంటే నాకు గ్రేట్గా ఉంది.
అయ్ వెరీ గుడ్ అండి.
నాకు చాలా చాలా థ్యాంక్స్గా ఉంది.
ఉమ్. బాగుందండి, మీరు కూడా చక్కగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. Thank you అండి. మా viewers అందరికి కూడా చాలా లైక్ అవుతుంది ఇది.
Thank you thank you thank you thank you madam, thank you madam.
Thank you.